Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు వచ్చినటువంటి పేపర్ అప్డేట్స్ కనుక మనం చూసినట్లయితే, ఎస్పెషల్లీ అన్ఎంప్లాయిడ్ న్యూస్ కనుక చూసినట్లయితే, ఆరు ఏడు తేదీల్లో ఈఓ గ్రేడ్ వన్ పరీక్ష అనేది, ఇది చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో సూపర్వైజర్ గ్రేడ్ వన్ ఎగ్జామ్ అనేది, extension officer grade one exam అనేది సిక్స్త్ అండ్ సెవెంత్ ఉంటుందని. సో ఆల్రెడీ ఇప్పటికే హాల్ టికెట్స్ అందుబాటులో ఉన్నాయని ఒకటి. నెక్స్ట్ ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. హైకోర్టులో ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై మూడు పోస్టులు, దరఖాస్తులు లాస్ట్ డేట్ జనవరి ముప్పై ఒకటి. సో దీన్ని ఏంటంటే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మా పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు, ప్రజాభవన్లో బైఠాయించిన డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులు, మరోవైపు విఆర్ఏల వారసుల నిరసన రాత్రి వరకు కొనసాగినటువంటి. సో నెక్స్ట్ వచ్చేసి వారంలో జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి అనేది నిన్న ఒక అల్టిమేట్ జారీ చేసినట్టుగా నిరుద్యోగ చేసినట్టు ఒకటి. సో ఇక లెజెండ్ క్లాసెస్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి target revision classes already start అయినా నడుస్తున్నాయి. సో అట్నే తెలంగాణకు సంబంధించినటువంటి క్లాసులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ తెలంగాణకు సంబంధించి పీసీ వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుంది, ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు, ప్రిలిమ్స్కి ఏం తెలియదు కాబట్టి వన్ ఇయర్ వ్యాలిడిటీ తోటి ఎస్ఐపిసి క్లాసులు ఉన్నాయి. నెక్స్ట్ గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఫుల్ లెంత్ క్లాసులు ఉన్నాయి. వాటిని ఈ నెలలో మనం అప్డేట్ క్లాసులను కూడా మీకు అందియబోతున్నాం. సో ఇవన్నీ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అతి తక్కువ ప్రైస్లో మీకు ఎక్కువ డ్యూరేషన్ తోటి క్లాసులను అందిస్తున్నాం లెజెండ్ క్లాసెస్ ద్వారా. సో ఇక ఈరోజు వచ్చినటువంటి ఒక్కొక్క న్యూస్ని కనుక మనం చూసినట్లయితే, సో ఇక్కడ ఆరు ఏడు తేదీల్లో ఈఓ గ్రేడ్ వన్ ఎగ్జామ్ అనేదాన్ని మనం ఫస్ట్ చూడొచ్చు. సో ఇది సింపుల్గా సిక్స్త్ అండ్ సెవెంత్ ఉంటుంది. ఇది రెండు పేపర్లు ఉంటుంది exam, morning and evening. So ఇది సిబిఆర్టీ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లోనే దీన్ని నిర్వహించడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఉంటుంది. ఆల్ టికెట్స్ కోసం మాత్రం ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఉంటుంది. సో ఆల్ టికెట్ టీఎస్పిఎస్సి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోమని చెప్పడం జరిగింది. సో ఇక ఈ న్యూస్ని కనుక చూసినట్లయితే ఇది వెరీ ఇంపార్టెంట్ న్యూస్. సో హైకోర్టులో మనకు పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు ఉన్నాయి, దరఖాస్తులు ముప్పై ఒకటి వరకు. తెలంగాణ న్యాయ మంత్రిత్వ శాఖ సబార్డినేట్ సర్వీసెస్ పోస్టుల భర్తీకి హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. హైకోర్టులో పరిధిలో రెండు వందల పన్నెండు, Telangana judicial minister and subordinate సర్వీస్లో పన్నెండు వందల డెబ్బై ఏడు ఉద్యోగాలు ఉన్నాయి. దీంట్లో టెక్నికల్ వన్ ఎయిటీ ఫోర్ ఉన్నాయి. మళ్ళీ మొత్తం కలిపితే పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు ఉన్నాయి, సిక్స్టీన్ సెవెంటీ త్రీ ఉన్నాయి. సో వీటిని Exam typist, copyist, subordinate system analysis తదితర పోస్టులుగా ఖాళీలుగా ఉన్నాయి. పదవ తరగతి, ఇంటర్, డిగ్రీతో పాటు అనుభవం ఉండాలి. వయో పరిమితి ఇది కామనే. So eighteen to thirty four అనేది ఏజ్ లిమిట్ ఇచ్చారు. So computer based test, merit list, skill test, certificate verification ద్వారా భర్తీ చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి అన్నారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా so T S H E Telangana state high court అన్నట్టు అది టిఎస్హెచ్ఈ డాట్ గవ్ డాట్ ఇన్లో సో మొత్తం డీటెయిల్స్ ఉన్నాయని చెప్పారు. సో దీని మీద మీకు పూర్తిగా కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్, సిలబస్ ఏముంటుంది ఏందనేది ఈరోజు సాయంత్రం మనం లెజెండ్ క్లాసెస్లో ఫుల్ డీటెయిల్ వీడియో చేస్తున్నాం. సో లాస్ట్ టైం కూడా ఈ నోటిఫికేషన్ వచ్చింది, లాస్ట్ టైం కూడా మనం కోచింగ్ ఇచ్చాం. సో మీకు తెలంగాణ హైకోర్టుకు సంబంధించినటువంటి హైకోర్టులో జూనియర్ అసిస్టెంట్ ఈ పోస్టులు మొత్తం నాన్ టెక్నికల్ వాటి అన్నిటికి కూడా మనం ఫుల్ కోర్సుని ఈరోజు మనకు అందుబాటులో తీసుకొస్తాం. మీకు ఈవినింగ్ దీని గురించి మొత్తం కూడా మనం యాప్లో ప్లస్ యూట్యూబ్లో మీకు వీడియో చేయడం జరుగుతుంది. హైకోర్టులో ఉద్యోగాలు లాస్ట్ టైం కూడా పడ్డాయి తెలంగాణలో. సో ఇది సేమ్ అదే ప్యాటర్న్లో ఉంటుంది కాబట్టి దీన్ని కంప్లీట్గా ఎప్పటి నుండి అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఏ ఉద్యోగానికి ఎవరెవరు క్వాలిఫికేషన్స్, సో ఇవన్నీ కూడా మనం evening legend classes YouTube evening seven ఓ క్లాక్కి మనం పర్ఫెక్ట్ వీడియోలో కలుద్దాం. సో అందరు కూడా సెవెన్ ఓ క్లాక్కి ఈరోజు లెవెన్ మన లెజెండ్ క్లాసెస్లో అవైలబుల్లో ఉండండి. నెక్స్ట్ ఇదేంటంటే మా పోస్టింగ్ ఎప్పుడు ఇస్తారు? సో ప్రజాభవన్లో కేటాయి బైఠాయించిన డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులు, సో వీళ్ళకి ఏదో అప్పుడు కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తామని అన్నారు, అది ఇంకా ఇయ్యలేదు. సో ప్రజాభవన్లో శుక్రవారం ఆందోళన జరిగింది. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ బాధితులు, వీఆర్ఏ వారసులు నిరసనలు చేపట్టారు. రాత్రి వరకు ఆందోళన కొనసాగాయి. కోర్టు ఆదేశాల మేరకు డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ నష్టపోయిన బాధితులకు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు ఇవ్వాలని ఈ ఏడాది ఫిబ్రవరిలో జరిగిన కేబినెట్ సమావేశంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ సెలవులు కూడిన సబ్ కమిటీకి అప్పగించింది. సబ్ కమిటీ సూచన మేరకు నిరుడు సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. రెండు వారాల్లోగా నియామక పత్రాలు ఇస్తామని చెప్పి మూడు నెలలు గడుస్తున్నా పోస్టింగ్ ఇవ్వలేదంటూ సుమారు రెండు వందల మంది అభ్యర్థులు ప్రజాభవన్ తరలి వచ్చారు. ప్రణాళికా సంఘం చైర్పర్సన్ చిన్నారెడ్డిలు పలుమార్లు జరిపిన అభ్యర్థులు పట్టువిడలేదు. చర్చలు జరిపిన పట్టువిడలేదు. చెన్నారెడ్డి వీళ్ళతో చర్చలు జరిపాడట. సో సీఎం రేవంత్ రెడ్డితో తాను వ్యక్తిగతంగా మాట్లాడతానని చెన్నారెడ్డి హామీ ఇచ్చారు. రాత్రి ఏడు గంటలకు డిఎస్సి టూ థౌసండ్ అభ్యర్థులు ఆందోళన ఉంచగా మరో అరవై ఒక్క ఏళ్ళు దాటిన వీఆర్ఏ వారసులు ఉద్యోగాలు ఇవ్వాలని, జియో ఎయిటీ వన్ అమలు చేయాలని ఇదంతా కూడా వాళ్ళు నిన్న చేశారని. ఇది కూడా వారంలోగా జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. సో వారంలోగా జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సత్వరమే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియ చేపట్టడం ప్రభుత్వానికి వారం గడువు ఇస్తున్నామని స్పష్టం చేశారు. ఉద్యోగాల భర్తీ కోసం తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆవరణలో శుక్రవారం నిరుద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. నిరుద్యోగులు మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కాలేజ్ వరకు ప్లేకార్డులు చేతబూని ప్రదర్శన పాల్గొన్నారు. మోతీలాల్ మాట్లాడారు. వారంలో జాబ్ క్యాలెండర్తో పాటు డిగ్రీ అర్హతతో పన్నెండు వేల ఉద్యోగాలు, డిగ్రీ అర్హతతో పన్నెండు వేల విఆర్ఓ ఉద్యోగాలు, డిప్లొమా ఇన్ సివిల్ అర్హతతో డిప్యూటీ సర్వేయర్ పోస్టులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సో ఇది ఏం జరుగుద్ది అనేది చూద్దాం. సో ఓవరాల్గా ఇది ఈ రోజు ఉన్నటువంటి అప్డేట్స్. సో ఈవినింగ్ మనం సెవెన్ ఓ క్లాక్కి హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి సిలబస్ ఏముంటుంది ఏంటనే దాని మీద లెజెండ్ క్లాసెస్ యూట్యూబ్లో మాట్లాడదాం. సో అందరు కూడా సెవెన్ ఓ క్లాక్ కలుద్దాం. Okay, wish all the best, good luck.